అందరూ చాలా హ్యాపీగా పార్టీ చేసుకుంటుంటే శ్వేత మాత్రం పక్కకొచ్చి బాధపడుతూ ఉంటుంది. ఎందుకనంటే రావాల్సిన వెన్నెల రాలేదు. రాజుకి అసలు నిజం ఎలా తెలుస్తుంది? కావ్యకి నిజం ఎలా తెలుస్తుంది? ఇలాగా ఈ విషయం మీద క్లారిటీ లేదు. అయితే ఈలోపు రాజు వచ్చి ఏంటి ఇక్కడ నిలబడ్డావు అంటే ఇంకొక ఫ్రెండ్ కోసం నిలబడ్డాను అని అంటుంది. నాకు తెలియని ఫ్రెండ్ ఎవరమ్మా నీకు అంటే వెన్నెల అంటుంది. అనంగానే రాజ్ షాక్ అయ్యే లోపు వెనక నుంచి కావ్య వచ్చేసి వెన్నెల వెన్నెల ఇక్కడికి వస్తుందా అని అడుగుతుంది. అడగంగానే వె- అక్కడున్న శ్వేత నీకు వెన్నెల తెలుసా కావ్య అంటే "మ్మ్, నాకొక వెన్నెల తెలుసు, మరి ఇప్పుడు వచ్చే వెన్నెల ఆ వెన్నెల ఒకటో కాదో తెలీదు అంటూ మాట్లాడుతుంది అనమాట. అయితే ఆ మాటలు విన్న రాజు షాక్ అవుతాడు. ఏంటిది ఇలాగా జరుగుతుంది అన్నట్టుగా అనమాట. అయితే ఆ తర్వాత వెన్నెల వచ్చింది అని చెప్పేసి శ్వేత అనేసరికి ఇక రా కావ్య రాజు ఇద్దరు షాక్ అయిపోతారు. రాజ్ భయం రాజ్ది, కావ్య భయం కావ్యది. అంటే నిజంగా ఆ పిల్లాడి తల్లి ఆ ఆ వెన్నెలే అని గనక ప్రూవ్ అయితే ఇంకా రాజ్ భార్య స్థానంలో కావ్య లేనట్టే కదా. అయితే ఇంకా ఆమె దిగుతుంది, ఒక మంచి స్టైలిష్గా దిగుతుంది అనమాట. దిగి ఆమె రాగానే అందరూ షాక్ అయిపోయి చూసేస్తారు. మొత్తానికైతే మాత్రం కావ్య అలాగే రాజ్ ఇద్దరికి కూడా వెన్నెల విషయంలో ఇది పెద్ద ట్విస్ట్.